మహాకృప ఏంటంటే, ఆ తర్వాత అయ్యగారు అన్నారు, అయ్యగారు మీరు మొన్న మల్లేశ్వరం వెళ్ళారు కదండి, ఒక ఇంటికి వెళ్ళారు కదా, మీకు టీ బిస్కెట్లు ఇచ్చారు కదా. అవునండి ఇచ్చారండి. ఆ ఇల్లు ఎవరిదో కాదండి, మాది అన్నారు. దేవుని స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా. అందుని బట్టి ఆ పరిచయాన్ని బట్టి దేవుని చాలా మహిమపరుస్తున్న గణపరుస్తున్న తర్వాత ఆయా మీటింగ్లో అలా అలా కలిసి విధానం బట్టి అయ్యగారు చెప్పినట్టుగా దేవుడు నడిపించిన నడిపింపు విధానం బట్టి దేవుని మహిమపరుస్తూ దేవుడు నాకు ఇచ్చిన అవకాశం బట్టి దేవుని లేఖనాల్లో వెళ్దాము, దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. లూకా సువార్త ఇరవై ఒకటి అధ్యాయం ముప్పై ఆరు వచ్చింది.
కాబట్టి మీరు జరగబోవు వీటినెల్లను తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిలవబడుటకు శక్తివారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండుడని చెప్పెను.
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మీరు మట్టి మంచి ఉద్యోగంగా హల్లెలూయా చెప్తున్నారు. మొన్న మా అయ్యగారు మా ఇంటికి వచ్చారు, ఒక పూటని పిలిచి మా ఊరు బర్త్డే అయితే అది మా పరిచయం దూరంగా మా చుట్టాలందరూ కూడా ఒక చర్చికి పోతా ఉంటారు. ఎవరు సంఘస్థులు కాదు, మాకున్న బంధువులు ఒక చర్చికి పోతారు. చర్చిలో అది చెప్పరు. మా అయ్యగారు ఎంత అరిసరి తల్లులు అల్లి అని వాళ్ళ మట్టికి ఇలాగే చూస్తున్నారు. దేవుని స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా. మీరు అలా లేరు, అందుని బట్టి దేవుని నామమును మహిమపరుస్తున్నాను. ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, కాబట్టి మీరు జరగబో వాటిలను తప్పించుకో తప్పించుకొని ఆ మనుష్య కుమారుని ఎదుట నిలువబడుటకు శక్తి గలవారగినట్లు దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మనం ఎవరి ఎదుట నిలబడ్డానికి శక్తి కావాలండి? చెప్పాలి. మనుష్య కుమారుని ఎదుట నిలబడడానికి మన శక్తి కావాలి. ఎవరి మనిషి కుమారుడు ఆలోచన చేసుకుని లేఖనం సెలవిస్తుంది, నశించున్న దాన్ని వెతికి రక్షించిన ప్రభుయేసు క్రీస్తు వారే మనుష్య కుమారునికి లోకానికి దిగి వచ్చాను. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈరోజు ప్రభువైన యేసు క్రీస్తు వారి ఎదుట నిలబడడానికి మనకి ఏం కావాలంటండి? చెప్పాలి, శక్తి కావాలి. ప్రభు యేసు క్రీస్తు వారి లోకానికి వచ్చి నీ కొరకు నాకు రక్తాన్ని చిందించి శ్రమలు పడి మరణించి సమాధి చేయబడి మరలా పునరుద్ధారణ తిరిగి లేచాడు. తిరిగి లేచి ఆయన ఎక్కడికి వెళ్ళిపోయాడంటే పరలోకాని రాజ్యానికి వెళ్ళిపోయారు. ఆయన అన్నాడు, నేను మరలా తిరిగి వస్తాను, ఇదిగో నేను త్వరగా వచ్చుతున్నాను. ఇప్పుడు యేసయ్య త్వరగా వస్తా ఉన్నాడు. ఆయన ఆల్రెడీ భూమి మీదకి వచ్చి ఆయన చేయవలసిన చేసేశాడు. ఇప్పుడు మరలా యేసయ్య రెండోసారి రెండో రాకడలో రాబోతున్నాడు. ఇప్పుడు మనం ఏం చేయాలి తెలుసండి? ఆయన వస్తూ ఉండగా ఆయన ఎదుట మనం నిలబడవలసిన వారమై ఉన్నాము. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆయన ఎదుర్కొనవలసిన వారమై ఉన్నాము. ఈరోజు ప్రభువైన యేసు క్రీస్తు వారిని ఎదుర్కోవాలంటే, ఆయన ఎదుట నిలబడాలంటే మనకి ఏం కావాలంట? శక్తి కావాలి. శక్తి సరిపోవట్లేదు దేవుడు ఎదుట నిలబడ్డానికి. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. త్రియేక దేవుడికి ఉన్నప్పుడు ఆది కాండం మొదటి అధ్యాయం తీయొద్దు, కానీ దేవుడు సమస్త సృష్టిని కూడా కలుగు చేశాడు. భూమిని, ఆకాశమును, గాలిని, నీరు, నిప్పుని, పంచభూతాలను సైతం కలుగు చేశాడు. సమస్త జీవుల్ని సైతము కలుగు చేసిన దేవుడు ఒక మట్టిని తీసుకుని మానవుడిగా తయారు చేశాడు. ఓ బొమ్మగా తయారు చేసి దాంట్లో దేవుని యొక్క జీవాత్మను ప్రవేశపెట్టి ఒక మనిషిగా తయారు చేయబడ్డాడు. ఆయన ఎవరు? ఆదాము. ఆ తర్వాత మనిషి ఆదాములో నుంచి అవ్వను తయారు చేశాడు. వీరిద్దరిని తయారు చేసిన తర్వాత దేవుడు ఈ సమస్త సృష్టిని తయారు చేసి భూమి అంతటిని తయారు చేసి అంటూ ఉన్నాడు, సమస్తం మీకే. ఏమన్నాడండి? సమస్తం మీకే, మీరు ఫలించండి, తినండి, మీ సంతానాలు అభివృద్ధి చెందండి అన్నాడు. కానీ తర్వాత మాట చెప్పాడు, అంతా తినండి కానీ ఈ మధ్యలో ఉన్న మాట తినకండి రా బాబు అన్నాడు. హల్లెలూయా. ఏం చేశారంటే, అయ్య బాబు యేసు ప్రభు వారు ఎంత తక్కువలో ఎంత దాచారో తెలియని ఈ చిన్న దాంట్లో ఎక్కువ దాచేసి ఉంటాడు, దానికి వెళ్ళారు. సాతానుడి మాట దానికి వెళ్ళి అది తిన్నారు. తిన్న తర్వాత మొత్తాన్ని సాతాను ఉచ్చులో పడిపోయారు, పాపంలో పడిపోయారు. ఇప్పుడు యేసయ్య వచ్చారు వాళ్ళ దగ్గరికి. యేసయ్య కేకలు, అవ్వా ఎక్కడున్నావు, నా కుమారుడు ఆదాము ఎక్కడున్నావు అంటే, ఇప్పుడు ఆదాము ఎక్కడున్నాడు తెలుసండి? చెట్టు చాటు నుండి ప్రభువుని ఎక్కడున్నాను అంటున్నాడు. యేసు ఎదుట నిలబడిన వాడు, యేసు ఎదుట ఉన్నవాడు. కానీ ఇప్పుడు యేసు ఎదుటికి రావడానికి ఏం సరిపోవట్లేదు? శక్తి సరిపోవట్లేదు. చాలా మందికి శక్తి సరిపోవట్లేదు దేవుని ఎదుట నిలబడడానికి. చాలా మందికి శక్తి సరిపోవట్లేదు దేవుని సన్నిధిలో ఉండడానికి. చాలా మంది శక్తే లేదు ప్రభు ఎదుట నిలబడే అంత శక్తి మన దగ్గర లేదు. దేవుని స్తోత్రం కలుగును గాక. కానీ ప్రభువు దగ్గర నిలబడాలంటే మనకి ఏం కావాలండి చెప్పాలమ్మా? శక్తి. ఇందాక పాడారు కదా పాట, అద్భుతం చేయమయ్యని. ఏసే మన జీవితంలో అద్భుతం చేయాలంటే మనకి ఏం కావాలి? శక్తి కావాలి. ఆరాధించే శక్తి కావాలి, ప్రార్థించే శక్తి కావాలి, వాక్యం చదివే శక్తి కావాలి, ఉపవాసం ఉండే శక్తి కావాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అవ్వాదం పాపం చేశారు కాబట్టి దేవుని సన్నిధిలో ఉండడానికి శక్తి లేదు. ఈ రోజు ఏదో ఒక పాపంలో పడిపోతున్న మానవులకు కూడా ఏముంటలేదంటే శక్తి ఉండట్లేదు. దేవుని స్తోత్రం కలుగును గాక. అందుకే దేవుడు అన్నాడు, మనుష్య కుమారుడు ఎదుట నిలబడని మీకు శక్తి కావాలి. పాట పాడాలే శక్తి కావాలి. అవునంటారా కాదంటారా? ఇచ్చేయమనుకంటే ఎవరొకరు పాట పాడి నీ తమ్ముడికి ఎవరొకరు ఇచ్చేయమని కొత్తగా వచ్చాడని చెప్పి ఆయన ఊగిపోతూ ఉంటాడు. ఎందుకని? అది శక్తి చాలదు, భయం వేసేస్తుంది. దేవుని స్తోత్రం కలిగిన గాక. ఏం లేదు, శక్తి లేదు. దేవుని బిడ్డలారా, మనం మనుష్య కుమారుని ఎదుట నిలబడడానికి మనకి ఏం కావాలంట? శక్తి కావాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుని చెప్తున్నాను, ఆ మాట అలా జ్ఞాపకం ఉంచుకోండి. నా జీవితంలో నాకు కూడా శక్తి లేదు. అవ్వ ఆదాము ఎప్పుడు శక్తిని కోల్పోయారంటే పాపం చేసినప్పుడు, ఆజ్ఞను అతిక్రమించినప్పుడు శక్తిని కోల్పోయారు దేవుడు ఎదుట రావడానికి. మా జీవితంలో కూడా, నా జీవితంలో కూడా శక్తి లేదండి. ఒకప్పుడు మా నా కుటుంబం క్రైస్తవుల కుటుంబమే. మా నాన్నగారు మంచిగా ప్రార్థనా పరులే, సేవకులుగా కూడా ఉన్నారు ఆయా ప్రాంతాల్లో. మా అమ్మగారు మంచి ప్రార్థనా పరురాలు, ఉపవాసం ఉండి ప్రార్థన చేసి నిత్యము వాక్యం చదువుతుంది నా చిన్నప్పటి నుంచి కూడా.
అలా చదువుతూ చదువుతూ ఉండగా, అలా జరుగుతూ ఉండగా మా తణుకు ప్రాంతము అయితే నేను ఎక్కడ చదువుకున్నానంటే జున్నూరు అనేటువంటి ప్రాంతంలో పాలకుల దగ్గర చదువుకునేవాడిని. మొదటి తరగతి నుంచి పదో తరగతి వరకు ఆ ప్రాంతంలో చదువుకున్నాను. ఆ ప్రాంతంలో చదువుకున్నప్పుడు దేవుని బిడ్డలారా, క్రైస్తవ కుటుంబంలో పుట్టినవాడిని, ప్రార్థన పరుల కుటుంబంలో పుట్టినవాడిని. కానీ అక్కడ ఉన్నటువంటి స్నేహాన్ని బట్టి నేను ఏం చేసేవాడిని అంటే, మా స్నేహం అంటే ఎవరితో అంటే అన్ని జనులతోటి. ఆరో తరగతి ఐదో తరగతి నేను స్నేహం ఎవరితో చేసేవాడిని? అన్ని జనులతో చేసేవాడిని. వాళ్ళ గుడికి వెళ్తూ గుడికి వెళ్ళేవాడిని, వాళ్ళ ఏదైనా కొడితే అది కొట్టేవాడిని, అర్పించి ఏదో తింటే అది కూడా వాళ్ళతో పాటు తినేవాడిని. అది నా పరిస్థితి దేవుని బిడ్డలారా. అలాగే నా జీవితం కొనసాగిపోతూ ఉండగా దేవునికి దూరం అయిపోయాను. అది చిన్నప్పటి నుంచి భక్తే లేదు, దేవుడు చాలా దూరంగా బతికేటోడిని. మా ఊర్లో ఏదైనా కొత్తగా ఏదైనా జరిగిందంటే, గ్రామ పండగలు ఏం జరిగిందంటే అక్కడ నేను ఉండేవాడిని. ఆ జున్నూరు ప్రాంతంలో ఏది జరిగినా సరే, అన్ని విగ్రహారాధనకి సంబంధించింది ఏది జరిగినా సరే అక్కడ నేను తప్పకుండా ఉండేవాడిని. సాయంత్రం అంతా జరిగేదండి, రాత్రి అంతా కూడా. ఆరింటికి వెళ్ళిపోయింది సాయంకాలం. మరి ఎప్పుడు వచ్చింది తెలుసా? తెల్లారట్లో ఆరింటికి వచ్చేవాడిని. అప్పుడు దాకా వెనకాల తిరగడమే. అలాంటి భయంకరమైన పరిస్థితుల్లో వయసు ఎంత తెలుసండి? ఐదో తరగతి. ఎంతండి? ఐదో తరగతి ఆరో తరగతి చదువుకున్నా, మందిరానికి దూరం అయిపోయినా, దేవుని దూరం అయిపోయినా, సేవకుడికి దూరం అయిపోయినా, అందరికీ దూరం అయిపోయాను. అన్ని జనులతో కలిసి సహవాసం చేయడం మొదలుపెట్టాను. ఏడో తరగతికి వచ్చేసరికి స్కూల్ మానేసి, స్కూల్ బ్యాగ్ తోటలో పాడేసి, ఇంటికాడ స్కూల్కి వెళ్తామని చెప్పి ఎక్కడెక్కడ బయట తిరిగేవారు వెళ్ళి. మా అమ్మమ్మ గారి దగ్గర చదువుకున్నాను అప్పుడు. అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ, నాన్నగారు వాళ్ళు ఇక్కడ ఉండేవారు. జిన్నూరులో అమ్మమ్మ గారు తాతయ్య గారు ఉండేవారు. మా అమ్మమ్మ గారు ఏం చేసేవారంటే, మా తాతయ్య గారు తెచ్చినటువంటి డబ్బులు నవ్వారు మధ్యలో పెట్టేవారండి, పది రూపాయలు ఐదు రూపాయలు. ఎక్కడండి నవ్వారు మంచాలు కూడా లేనట్టు నీ బిడ్డలకి నాకు తెలియదేమో, దేవుని స్తోత్రం కలిగిన కాక. నవ్వారి బద్దిలో పెట్టిన పది రూపాయలు మొత్తం నవ్వారి బద్దులని చూసేసరికి ఏదో పదిలో దొరికేది పది రూపాయలు కాయింది. అటుకెళ్ళి ఏం చేసి తెలుసండి, ఆ పది రూపాయలు అటుకెళ్ళి పాలకొల్లు వెళ్ళిపోయి రైలుకి ఇంటర్నెట్ అని ఒక ఇంటర్నెట్ ఉంటుంది, ఆ ఇంటర్నెట్ లో కూర్చుని ఆ పది రూపాయలు అయితే గంట కంప్యూటర్ నాకు ఇచ్చేవారు. గంట కంప్యూటర్లో నేను గేమ్లు ఆడుకుని ఏ పడితే చూసి మళ్ళీ ఇంటికి వచ్చేవారు. అది నా పరిస్థితి దేని పెట్టారా. అలాగే అలాగ ఉండగా ఒక దినమందు స్కూల్ వాళ్ళు అందరూ ఏం చేశారంటే, స్కూల్ వాళ్ళు కూడా తినకుండా స్కూల్కి సంబంధించిన ఒక సినిమా యాత్ర రండి తీసుకెళ్తారని చెప్పి పిల్లలు బాగుపడతారు, ఈ సినిమా చూస్తే పిల్లలకు ఒక నూతనమైన జ్ఞానం వస్తుంది, పిల్లలు ఎలా నడుచుకోవాలో స్కూల్ అనేసి ఒక సినిమా ఉందా, సినిమా యాత్రమని చెప్పి మా జున్నూరులో స్కూల్ నుంచి అందరిని కూడా బస్సు కట్టించుకుని పాలకులు సినిమా థియేటర్ తీసుకెళ్లారండి.
పాలకొల్లు సినిమా థియేటర్ తీసుకెళ్లి స్కూల్లో తీసుకెళ్ళి మమ్మల్ని అందరూ కూడా సినిమా థియేటర్లో కూర్చోబెట్టారు. అందుకని పిల్లలకు సంబంధించిన సినిమా వేస్తారు స్కూల్లో ఎలా ఉండాలి, ఎలా చదువుకోవాలని. ఈ సినిమా నుంచి నన్ను నా నేను మా పక్కన ఇంకో ఫ్రెండ్ ఉంటే ఆడు నేను కలిసి మధ్యలో బయటకు వచ్చాం. బయటకు వచ్చేసరికి పక్కన ఇంకో థియేటర్ ఉంది. ఆ థియేటర్లో మిరపకాయని సినిమా ఆడుతుంది. ఈడన్నాడు తిరంగా ఉండకుండా మరి సినిమా బోరు కొట్టేస్తుంది, ఆ సినిమాకి వెళ్దాం, మరి ఇప్పుడు వెళ్ళలేదు కదంటే మీ ఇద్దరం కలిసి ఆ సినిమాకి వెళ్ళామండి. దేవుని స్తోత్రం కలిగింది కాక. ఆ ఏడో తరగతిలో ఆ సినిమాకి వెళ్ళింది మొదలు ప్రతిరోజు స్కూల్ మానేసి ప్రతిరోజు ఇంట్లో డబ్బు దొంగలించి నేను సినిమాకి వెళ్తూనే ఉన్నా. పాలకొల్లు ప్రాంతంలో తీసుకెళ్ళాడంటే స్కూల్లో ఎంతగా అప్పుడు దాకా థియేటర్ ఎలా ఉంటుందో సినిమా ఎలా ఉంటుందో నాకు తెలియదు. ఆడు రుచి చూపించాడు నాకు. ఎవరండి? స్కూల్లో రుచి చూపించాడు. ఆ రుచి బాగుందని ఇది బాగుంది, అది ఇంకా బాగుంటుంది దానికి వెళ్ళాను. హల్లెలూయా. అలాగే నేను స్కూల్ మానేసి భయంకరమైన సినిమాలకి వ్యసనాలకి అలవాటు అయిపోయినాను. ఎప్పుడు తెలిస్తే ఏడో తరగతిలో. ఎనిమిదో తరగతికి వచ్చేసరికి కొత్త బ్యాచ్ నాకు స్టార్ట్ అయింది. వాళ్ళు ఎవరు తెలుసండి? భయంకరంగా సిగరెట్లు తాగుతూ ఖైనీళ్ళు నవ్వుతూ ఎవరైతే ఉంటారో అటువంటి పరిస్థితుల్లో త్రాగుతూ నవ్వుతుంటారో ఆ బ్యాచ్ నాకు పరిచయం అయింది. వాళ్ళు నాకంటే పెద్దలు. అప్పుడు దాకా నేను ఉన్నాను. నాతో ఉన్నవాళ్ళు నాతో ఉన్న వాళ్ళందరితో కూడా ఉంటాను నన్ను అనుకున్న వాళ్ళు అందరూనే ఈడు వాళ్ళు గోదావరి రెడ్డి అనుకునేవారు. ఏమనుకునేవారు? ఏమందరు గోదావరి అనుకునేవారు. హల్లెలూయా. పల్లెటూరు భాష కదండి, ఊరిది కాదు. దేవుని స్తోత్రం కలిగిన కాక. హల్లెలూయా. వీళ్ళందరూ గోదావరి బ్యాచ్ అంతా గోదావరి అనుకునేవారు. నేను అనుకున్నాను ఈ గోదావరితో ఉంటే పని అవుతుంది, మనం పెద్దలతో ఉండాలని చెప్పి త్రాగులతోటి సిగరెట్లు కాల్చేలతో జత చేయడం మొదలెట్టా, స్నేహం చేయడం మొదలుపెట్టా. అలా స్నేహం చేయడం మొదలుపెట్టి నేను పదో తరగతికి వచ్చేసరికి భయంకరంగా నేను వాళ్ళతో కలిసి తాగేటోడిని, వాళ్ళతో కలిసి అన్ని విధాలుగా ఉండేటోడిని. అలా భయంకరమైన పరిస్థితుల్లో అలా సాగుచూ సాగుచూ నా జీవితం మా గ్రామం అందరికి కూడా తెలిసిపోయింది నేనంటే ఏంటో. అయ్యో సతీష్ అంటే, సతీష్ మైకిల్ అంటే, అప్పుడు మైకిల్ అనే పేరు లేదు, సతీష్ అంటే భయంకరమైన వ్యసనాలకు గురైపోతున్నాడు రా, ఆడిని ఎవడింట్లోకి రానవద్దు, ఆడింట్లో ఆడే దొంగ డబ్బులు దొంగలించి సినిమాకి వెళ్తానంట, ఆడు మన ఇంట్లోకి వస్తే మన ఇంట్లో కూడా తప్పకుండా డబ్బులు తీసుకుంటాడు కాబట్టి మన ఇంటికి రానివ్వద్దు అనేవారు. ఎవరింట్లో అయినా మా ఇంట్లో టీవీ లేదండి, ఆవిడ పక్కింట్లో టీవీ ఉండేది. సరే టీవీ చూద్దామని ఆడి ఇంట్లోకి వెళ్తాడు, ముందు గుమ్మ ముందే తలుపేసేసేటోడు. హల్లెలూయా. అలాగే భయంకరమైనటువంటి పరిస్థితులను కొనసాగుతూ ఉన్నాను దేవుని బిడ్డలారా. అంత మాత్రమే కాదు, ఆ ప్రాంతంలో నాకు అసలు విలువే లేకుండా పోయింది. ఆ ప్రాంతం నాకు అసలు విలువే లేదండి. ఎవరు చూసి చాలా చీప్గా చూసేవారు, చాలా చీప్గా చూసేవారు. ఇంకా అనేటోళ్ళు ఈడు అసలు స్కూల్కి వెళ్తాడు, టెన్త్ క్లాస్ కూడా పాస్ అవ్వడు వీడు.
వీడు ఎందుకు పనికిరాడు, నాశనం అయిపోతాడు అనుకునేవారు అందరు కూడా. నేను స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అందరూ అలాగే అలాగే అనేవారండి. భయంకరమైన పాపంలో ఉన్న నేను పదో తరగతికి వచ్చేసరికి బాల్యంలోనే భయంకరమైన పాపంలో పడిపోయాను. భయంకరమైన పాపంలో పడిపోయిన తర్వాత పదో తరగతి అయిపోయింది. మొత్తానికి ఇంటర్ జాయిన్ అవ్వాలి. తణుకు పాస్ అయిపోయిన తణుకు పదో తరగతి పాస్ అయిపోయింది. మొత్తానికి తణుకు వచ్చాను. తణుకులో జాయిన్ అయిన ఇంటర్ ఇంటర్ జాయిన్ అయిన ఇంకా అదే బతుకు. అక్కడ అయిపోయిన ఫ్రెండ్స్, ఇక్కడ కొత్త ఫ్రెండ్స్ తగిలారు అన్ని జనులు. వాళ్ళతో కలిసి మళ్ళీ తిరగడం మొదలు పెట్టాను, వాళ్ళతో కలిసి సినిమాకి వెళ్ళడం మొదలు పెట్టాను. అలాగ ఉండగా ఒక ఒక దినమందు మూడు దినములు ఉపవాస కూడా జరుగుతుంటే జున్నూరు ప్రాంతానికి వెళ్ళానండి. ఆ ప్రాంతంలోకి వెళ్ళి రెండు వేల పద్నాలుగులో పదిహేనులో ఆ ప్రాంతంలో జున్నూరు ప్రాంతం మళ్ళీ వెనక్కి వెళ్ళి దైవజనులు బాల్య గారి సంఘంలో ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఒక దైవజనుడు నా కోసం వాక్యం చెప్పి ఆ వాక్యం నుంచి బలిపీఠం నేరుగా నా మీద దిగి వచ్చి నా యొద్దకు వచ్చి చేతులేసి, ఇదిగో నిన్ను దేవుడు సేవ కొరకు ఎన్నుకున్నాడు, నువ్వు సేవ చేతను ఒక ప్రవచనం రిలీజ్ చేశాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. అప్పుడు అనుకున్నాను, ప్రభువా నా బతుకేంటి నేనేంటి, నా బతుకేంటి నేనేంటి, ఆ సేవ అంటే ఏంటి తెలియదు. పదో తరగతి పాస్ పాస్ అయ్యే లోపే భయంకరమైన వ్యసనాలకి నేను గురైపోయిన వాడిని, బాల్యంలో అన్ని పాపాలకు లోనైపోయిన వాడిని నేను సేవ చేయడం ఏంటి ప్రభు అని చేసి దాన్ని నెగ్లెక్ట్ చేస్తాను, వదిలేసాను. ఇంకా ఆ ప్రవచనాన్ని నేను పట్టించుకోలేదు. ఏదో సేవకుడే చెప్పుకుంటాడులే, సేవకులు అన్న తర్వాత నోటికి వచ్చింది మాట్లాడతారు కదా. నేను స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా. సేవకుడు అన్న తర్వాత నోటికి వచ్చింది మాట్లాడతాడు, నాకు ఏం తోచుంటాను చెప్పేసాను అనుకున్నాను నేను. ఆ తర్వాత ఒక సంవత్సరం అయిపోయింది. మరలా సంవత్సరం మరలా ఉపవాస కూటాలు వచ్చేసినాయండి. ఇలాగే మీరు నెల పెట్టుకుంటారండి ఉపవాస కూటాలు. మరలా సంవత్సరం మరలా ఉపవాస కూటాలు వచ్చేసి మరలా వెళ్తే వేరొక దైవజనుడు వచ్చాడు. వేరొక దైవజనుడు వచ్చి ప్రార్థన చేసి ఆయన కూడా అనుకోకుండా బలిపీఠం గబగబా దిగి వచ్చేసి ఆమె చేతులేసి, ఇదిగో ఇప్పటికే ప్రభువా, ఇప్పటికే బిడ్డ నువ్వు నిర్లక్ష్యం చేసావు, దేవుని తలుపులు తెరవబోతున్నాడు, నువ్వు దేవుని సేవ చేయాలి, ఆయన గర్భంలో రూపింపబడక మునిపే నిన్ను దేవుడు సేవ కొరకు ఎన్నుకున్నాడని మరలా రెండోసారి ఒక దైవజనుడు ఆమె చేతి నుంచి ప్రార్థన చేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. అప్పుడు నేను ప్రభువా అయితే నేను సేవలోకి వెళ్ళాలంటే నువ్వు రెండోసారి పిలిచావు కాబట్టి ఏం సేవ చేయాలి? సేవ అంటే సంఘం కావాలి కదా, మనుషులు కావాలి కదా, జనము కావాలి కదా. సంఘము లేకుండా సేవలో చేద్దాం అనుకున్నప్పుడు ప్రభు నాతో మాట్లాడిన మాట ఏంటో తెలుసండి, నువ్వు సువార్త పరిచర్య చేయాలన్నాడు. హల్లెలూయా. సువార్త పరిచర్య చేయాలని చెప్పాడు. అప్పుడు నేను గబగబ వెళ్ళి ఆ మాట దైవజనులు చెప్పి రెండు వేల పదహారులో నేను బాప్తిజం తీసుకుని, అప్పుడు నాకు పదిహేడు సంవత్సరాల వయసు, అప్పుడే బాప్తిజం తీసుకుని తర్వాత డిగ్రీలో జాయిన్ అయ్యానండి. డిగ్రీలో జాయిన్ అయిన తర్వాత దేవుడు చెప్పాను కదా సువార్త చేస్తానని. అప్పుడు ఏం చేయడం మొదలెట్టానంటే ప్రతి దినము కూడా ఎప్పుడైతే సెకండ్ సాటర్డే సెలవు వస్తుందో ఆ రోజు ఏ సినిమాలకి వెళ్ళకుండా, షికార్లకి వెళ్ళకుండా నాతో పాటు ఇంకొక ఇద్దరు ముగ్గురు ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ని తీసుకుని సువార్త ప్రారంభించాను. హల్లెలూయా. ప్రతి సెకండ్ సాటర్డే రోజుని కూడా సువార్తకి వెళ్ళిపోయేవాళ్ళు. ఇలా ఒకప్పుడు నేను బాప్తిసం తీసుకోకముందు, ప్రభువులోకి రాకముందు స్కూల్ ఉంటేనే స్కూల్ ఎగ్గొట్టి మరి సినిమాకి వెళ్ళాను నేను. ఈ రోజు సువార్త కోసం కూడా కాలేజ్ మానకుండా సెలవు దినాన సువార్తకి వెళ్ళిపోవడం మొదలెట్టాను. హల్లెలూయా. సెలవు వచ్చిన సినిమాకి వెళ్ళిపోయిన రోజులు లేవండి. సెలవు వచ్చినప్పుడు సువార్తకి వెళ్ళిపోవడమే. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అలాగే దేవుడు అలాగే నన్ను సేవలోకి నడిపించగా అలాగే నడిపించగా ఏమైందంటే రెండు వేల ఇరవై కోవిడ్ వచ్చింది. అప్పుడు నా డిగ్రీ అయిపోయింది. అప్పుడు దాకా ప్రతి సెకండ్ సాటర్డే చేస్తాను నేను. కోవిడ్ లో మా పరిచర్య అంతా ఆగిపోయింది, ఎక్కడ వెళ్ళడానికి లేదు, మొత్తం లాక్డౌన్ అయిపోయిన తర్వాత ప్రభుని అడిగితే మళ్ళీ కోవిడ్ లాక్డౌన్ తీసిన ప్రభా నాతో ఉన్న వారందరూ చెడిపోయారయ్యా, మళ్ళీ ఎలా సువార్త ప్రారంభించాలి, మళ్ళీ ఎలా పరిచర్య మేము ప్రారంభించాలి అని అడిగినప్పుడు దేవుడు నాతో మాట్లాడిన మాట ఏంటంటే, మీరు ప్రతి వారం కూడా దేవుని సువార్త ప్రకటించాలి. ఇంతవరకు నువ్వు నెలకు ఒక్క మారు ప్రకటించేవాడిగా ఉన్నావు, అయితే నేను నేను వారానికి ఒక్క మారు నేను సువార్త ప్రకటించేవాడిగా చేస్తాను దేవుడు వాగ్దానం చేశాడు. హల్లెలూయా. అప్పుడు ప్రభుని అడిగాను, ప్రభా నెలకు ఒకసారి అంటే నేను రావడం చాలా కష్టమయ్యేది నా సహోదరులకి, వారానికి ఎలా ఒక్కరు వస్తారంటే దేవుడు ఒకరిని చూపించారు, వారి దగ్గరికి వెళ్ళాను, వారే ఫోన్ చేశారు. ఆ తర్వాత వారు మేము కలిసి ప్రతి వారం కూడా దేవుని సువార్త పరిచయం చేయడానికి దేవుడు కృప చూపించాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ తర్వాత అలా కొనసాగుచుండగా కొనసాగుచుండగా అనేకమైన పరిచర్యలు జరుగుతున్నాయి. ఒక పక్కన సంఘ పరిచర్యలు జరుగుతున్నాయి, ఇంకో పక్కన సువార్త పరిచర్యలు జరుగుతూ ఉన్నాయి. ఆ తర్వాత గతించిన మే నెలలో, మొన్న మే నెలలో కాకుండా రెండు వేల ఇరవై మూడు మే నెలలో దేవుడు నాతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఏమని తెలుసా? ఇదిగో నువ్వేం చేయాలంటే నువ్వేం చేయాలంటే ఇదిగో తొంభై ఒకటి కీర్తన దేవుడు చెప్పినట్టు అనుదినము రక్షణ సువార్తల గురించి ప్రకటించుడి. హల్లెలూయా. ఆ మాట దేవుడు నాకు ఇచ్చాడండి. ఇప్పుడు ప్రభుకు లోబడి ప్రార్థన ఉండగా, ప్రభా ఇంతవరకు వారానికి మారు చేశానయ్యా, ఇక్కడి నుంచి అనుదినము ప్రతిరోజు దేవుని సువార్త పరిచయం చేయమని చేస్తే నువ్వు నడిపిస్తూ ఉన్నావు, నువ్వు అడుగుతూ ఉన్నావు కాబట్టి ఇక్కడి నుంచి నేను అనుదిన సువార్త ప్రకటన చేస్తాను. కానీ అనుదినము సువార్త ప్రకటన చేయాలంటే ఎవరు వస్తారయ్యా నాకు కూడాని, ఎవరికి పొందే పనులు అనుకుంటాయి, నేను ఎలా సువార్త చేయాలని అడిగినప్పుడు ప్రభు చెప్పిన మాట, నువ్వు ఒక్కవైనా పర్లేదు మీరు సువార్త చెప్పమన్నాడు. ఆ దినం మొదలుపెట్టి నువ్వు ఒక్కరిని సువార్త ప్రారంభించాను. ఈ దినం వరకు దేవుని సువార్త పరిచర్య జరిగిస్తున్నాను. హల్లెలూయా. దగ్గరగా మన గ్రామాలు, చుట్టుపక్కల ఉన్న గ్రామాలు, తణుకు మండలం అంతా తిరిగేసా ప్రతి గ్రామానికి. ఇప్పుడు ఏంటి ఉంది కానీ అక్కడ ఏ ఊరు చెప్పానది, ఆ సిద్ధాంతం సిద్ధాంతం దొంగరాపురం, దొంగపురం, మల్లేశ్వరం, ఆ అలాగే వరసెట్టి ఒక ఊరు తర్వాత ఇంకో ఊరు, ఈ లైనే వరసెట్టి. ఈ రోజు ఇచ్చేసానా, ఈ రోజు ఈ రోజు ఇదంతా చేస్తాను, రేపు పొద్దున ఆ ఊరికి వచ్చేసేవాడిని, వదిలేవాడిని కాదు ఏ లైన్ కూడా. దేవుని స్తోత్రం కలుగును గాక. అలాగే దగ్గరగా మొత్తం అన్ని మండలాలు, తణుకు మండలం, గణపవరం మండలం, అత్తిలి మండలం, నిడదవోలు మండలం, ఇరగవరం మండలం, ఈ సిద్ధాంతం ఈ చుట్టుపక్కలన్నీ కూడా దగ్గర వెయ్యి గ్రామాల పైన దేవుని సువార్త ప్రకటన చేయడానికి దేవుడు కృప చూపించాడు. హల్లెలూయా. ఇది నా గొప్ప కాదండి, కానీ దేవుడు అన్నాడు ఏమని తెలుసా? తల్లి గర్భంలో రూపింపబడక మునిపే నేను నిన్ను ఎన్నుకున్నాను అన్నాడు. ఆ విషయం సాతానుడికి బాగా తెలుసు. ఏ విషయం అండి? తల్లి గర్భంలో రూపింపడక ముందుపే నేను సేవ చేస్తానని యేసయ్యకి తెలిసిన మాట, నాకన్నా వాక్యం బాగా తెలుసు కాబట్టి అడిగి ఆ విషయం సాతానుగాడికి తెలుసు కాబట్టి ఆడు ఏం చేయడు తెలుసా? బాల్యము దినంలో అంటే టెన్త్ క్లాస్ ఎయిత్ క్లాస్ లోనే ఆడి వైపు లాగేసుకుందామని ప్రయత్నం చేశాడండి. కానీ దేవుడు ఏం చేశాడంటే ఆయన కాలం ఉంది, ఆ ఏ కాలము? యవ్వన కాలం దేవుడు నన్ను పట్టుకుని పదమూడు సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలు వచ్చేవాడికి దేవుని సువార్త వైపు నన్ను నడిపించాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కేవలం గ్రామాలే కాక వైజాగ్లో సిటీలో దేవుని సువార్త ప్రకటించాను, హైదరాబాద్ లో దేవుని సువార్త ప్రకటించాను, ఒంగోలు, ఖమ్మం అనేకమైన ప్రాంతాల్లో ఎక్కడైతే జనం గుట్ల కింద ఉంటారో ఆ మధ్యలో దేవుని వాక్యాన్ని పట్టుకుని నిలబడి దేవుని కరపత్రికలు పంచడం ప్రారంభించాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆ వీడియోలన్నీ కూడా యూట్యూబ్ లో ఉంటే చూడండి, సతీష్ మైకిల్ అని కొడితే వస్తాయి, ప్రతి వీడియో వస్తుంది. హల్లెలూయా. ఇంత కృప దేవుడు నాకు ఎలాగిచ్చాడు, ఇంత భాగ్యం దేవుడు నాకు ఎలాగిచ్చాడు అని ఆలోచన చేస్తే దేవుని బిడ్డలారా, ఇదిగో నేను కూడా ప్రభు ఎదుట నిలబడడానికి శక్తి సరిపోయిన వాడిని కాదు. ఎందుకంటే నేను కూడా లోకంలో ఉన్న పోన్నే దేవుని సేవ కొరకు ఈ రోజు బలిపీఠం మీద నిలబడడానికి నా శక్తి లేదు. మనిషి కుమారుని ఎదుట నిలబడ్డానికి నా శక్తి లేదు. ఆయన పరిచర్య చేయడానికి శక్తి లేదు. ఆయన ఒక సేవలు నడిచేంత అనుభవం కానీ శక్తి కానీ బలం కానీ నాకు లేదు. కానీ ఈ బలం ఎక్కడి నుంచి వచ్చిందండి? ఈ ప్రాంతాలు ఎలా తిరిగాను మీకు ఒకటి చెప్పనా దేవుని బిడ్డలారా? ఎవరైతే వీడు ఎందుకు పనికిరాడరా, వీడు టెన్త్ క్లాస్ కూడా ఫెయిల్ అయిపోతాడు అనుకున్నవారు ఒకప్పుడు నన్ను. కానీ టెన్త్ క్లాస్ కూడా ఫెయిల్ అయిపోతాడు అన్నా కూడా ఈరోజు సతీష్ మైకిల్ అంటే మంచి డిగ్రీ చదువుకున్నాడు రా, దేవుని సేవ చేస్తున్నాడు రా, దేవుని స్తోత్రం కలిగిన గాక. ఆడే మొన్న ఒక రోజు అన్నాడు, అయ్యి బాబు నా కోసం ప్రార్థన చేయాలి. హల్లెలూయా. ఒకప్పుడు చేదరించుకున్న వారే బలం లేదు, శక్తి లేదు, కానీ ఎదుటి వారికి నేను ఎలా బలంగా కనిపించాను. ఒకప్పుడు బలహీనమైన వారి ఎదుట కానీ నేను ఎలా బలంగా కనిపించాను. ఈ రోజు బలిపీఠం మీద నిలబడడానికి అర్హత లేని నాకు ఎలా బలం సమకూర్చబడిందంటే చూడండి దేవుని బిడ్డల కీర్తన గ్రంథము ఎనభై నాలుగు అధ్యాయం ఏడో వచనం.
వారు నానాటికి బలాభివృద్ధి నొందుచు
వారు నానాటికి బలాభివృద్ధి నొందుచు ప్రయాణము చేయుదురు.
ప్రయాణము చేయుదురు. వారిలో ప్రతివాడును
వారిలో ప్రతి వాడును సియోనులో దేవుని సన్నిధిని కనబడును.
సీయోనులో దేవుని సన్నిధిని కనబడును.
దేవుని స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఎలా వచ్చేది తెలిసిన బలము? ప్రయాణము చేతు సియోను వైపు ఎవరైతే ప్రయాణం చేస్తారో, దేవుని వైపు ఎవరైతే ప్రయాణం చేస్తారో అప్పుడు ఏమొచ్చేస్తుందంటే బలం వస్తూ ఉందంట. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నేను చెప్పేటువంటి మాట ఏంటంటే, ఐగుప్తు అనేటువంటి పాపాన్ని విడిచిపెట్టి, ఐగుప్తు అనేటువంటి త్రాగుని విడిచిపెట్టి, ఐగుప్తు అనేటువంటి సినిమాని సీరియల్ విడిచిపెట్టి, ఎవరైతే ఇదిగో పరమ కనానైన యెరూషలేము వైపు చూస్తూ, యేసు ప్రభు వైపు చూస్తూ ఎవరైతే ప్రయాణం చేస్తూ వెళ్తా ఉంటారో వారికి బలాభివృద్ధి కలుగుతుందంట. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. నేను పాపంలో ఉన్నాను చెప్పు, నాకు బలము లేదండి. సినిమాలు చూసినా చెప్పు బలం లేదు, సమాజంలో బలం లేదు, గౌరవం లేదు, సంఘంలో బలం లేదు, గౌరవం లేదు, బలిపీఠం మీద నిలబడడానికి అర్హత లేదు, గౌరవం లేదు. కానీ ఎప్పుడైతే ఆ ఐగుప్తులో ఉన్నటువంటి పాపాన్ని విడిచిపెట్టి దేవుని వైపు ప్రయాణం చేర్చి వెళ్ళానో అప్పుడు దేవుడు నాకు ఏం కలుగు చేశాడంటే బలాభివృద్ధి కలుగు చేశాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా నీ చుట్టూ శత్రువులు ఉన్నారు చెప్పి, ఇంకా సాతాన్ని చూసి, నీ చుట్టూ ఉన్న పరిస్థితిని చూసి నువ్వు ఇంకా భయపడుతున్నావేమో. ఉదయకాల సమయంలో దేవుడు అడిగిన, ప్రభువా, అప్పుడు ఎలీషాకి వేసిన అగ్ని కంచె ఉపవాసం చేస్తే చేస్తావు కదయ్యా, మాకు కూడా ఒక అగ్ని కంచె వేయండి అయ్యా అని ప్రార్థన చేయండి. అప్పుడు శత్రువు ఏ బాణం ఇచ్చినా సరే, శత్రువు ఎటువంటి పరిస్థితిలో ఉన్నా సరే, ఏది చేసినా సరే, ఏ అపాయం కూడా నీ యొద్దకు చేరదు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, మీరు ఏం చేయాలి? ఇప్పుడు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి మీరు బలాన్ని పొందుకోవాలి. సాతాను గల్లా చాలా మంది ఉంటారు నీ వైపు బాణాలు వేయాలి. శత్రువులు చాలా మంది ఉంటారు బాణాలు వేయాలి, నాశనం చేయాలని చాలా మంది ఉంటారు. నేను చెప్పండి ఒక విషయం, నేను బాగున్నాను చెప్పి నా మీద ఎవరో ఏ ప్రయోగాలు చేయలేదు కానీ చేయలేదు కానీ సేవలకు వచ్చి మంచిగా బతుకుతున్నప్పుడు ప్రయోగం చేశారు నా మీద. ఆ ప్రయోగం ఏంటి చెప్పనా? చేతబడి. హల్లెలూయా. ఒక దినం ఇలాగే నేను ప్రతి గ్రామం సువార్త చేత ఉన్న రాత్రి కూటం పెడతా ఉంటాను. ఇప్పుడు అజ్రం ప్రాంతంలో దిక్కున ప్రతిరోజు కూడా సువార్ ప్రతి శనివారం రాత్రి కూడా కూటం పెట్టేవాళ్ళు ప్రార్థన. వాళ్ళందరూ త్రాగుబోతులు, భయంకరమైన గంజాయిలో బతుకుతున్న వాళ్ళు, ఆడవాళ్ళు మగవాళ్ళు కలిసి తాగేటోళ్ళు. అలాంటి ప్రాంతానికి వెళ్ళి నేను ప్రార్థన పెట్టి వాళ్ళందరూ వాక్యం చెప్పేటోళ్ళు. ఒక పది వారాలు రెండు నెలలు పెట్టేశారు. కొద్దిగా మార్పు వాళ్ళలో వచ్చింది. ఒక రెండు మూడు కుటుంబాలు రావడం ప్రారంభించాను, ప్రార్థన చేస్తూ ఉన్నాను. మరి దైవజనులుగా విశ్వాసం ఏ పరిస్థితిలో ఉన్నా సరే వాళ్ళు ఏం పెడతాయి తినాలి. లేకపోతే ఏమంటారు, పాస్టర్ గారు మా కొంపకు వచ్చాడు ఏం తినకుండా పోయాడు, వాళ్ళ కొంపలో తింటాడు మా కొంపలో తింటాడు అంటారు. అవునా కాదండి అని చెప్పి మొత్తానికి వాళ్ళు ఏదో పెడితే తినేసి ఇంటికి వచ్చేసానండి. ఇంటికి వచ్చిన కానీ స్టార్ట్ అయింది ఏంటంటే హెడ్ఏక్, భయంకరమైనటువంటి తలనొప్పి స్టార్ట్ అయింది నాకు.
సరే చూసాం ఆ రాత్రి, నెక్స్ట్ పగలు చూసాను తగ్గట్లేదు, భయంకరమైన హెడ్డాక్ వచ్చేస్తుంది. అప్పుడు ఏం చేశానంటే మా అమ్మకి చెప్పాను. మా అమ్మ నేనే కలిసి ఏం చేసామంటే తణుకులో బ్రెయిన్కి సంబంధించిన హాస్పిటల్కి వెళ్ళాము. బిర్రలు వేసుకుని తగ్గట్లు ఇంకా హాస్పిటల్ కుదరదని చెప్పి హాస్పిటల్ తీసుకెళ్ళాము. హాస్పిటల్లో తీసుకెళ్తే బ్రెయిన్ స్కానింగ్ తీయాలన్నాడు. బ్రెయిన్ స్కానింగ్ తీశారు. బ్రెయిన్ స్కానింగ్ తీసిన తర్వాత ఆడు అంటున్నాడు, ఎందుకు ఏం లేదని తలపోటు ఎందుకు వస్తుందో మాకు తెలుస్తలేదు అన్నాడు. మొత్తం కొన్ని బిర్రలు ఇచ్చాడు, వేసుకున్నాను తగ్గట్లే. రెండో రోజు అయిపోయింది తగ్గలే, మూడో రోజు అయిపోయింది తగ్గలే, నాలుగో రోజు అయిపోయింది తగ్గలే. ఈసారికి మా పెద్ద పెద్దోళ్ళు ఉంటారు కదా, మా అమ్మ మా నాన్న కాకుండా పెద్దోళ్ళు ఉంటారు కదా, నాయనమ్మలు ముసలోళ్ళు, వీళ్ళకి ఎక్కలేని వీళ్ళకి గుర్తొస్తారు. వాళ్ళు అన్నారు అప్పుడు, వీడి వీడికి ఎంత చేసినా తలకి నొప్పి తగ్గట్లేదంటే వీడికి ఎవరో ఏదో చేసి ఉంటారండి అనేసరికి అప్పుడు నాకు వచ్చిందని టాత్, అవును మొత్తానికి ఎవరో ఏదో చేసి ఉంటారు అనుకున్నా నేను కూడా. అప్పుడు వీళ్ళు అనుకున్నారు, ఈయన గుడిని తీసుకెళ్ళిపోదామా, లేకపోతే ఆ మసీదు దగ్గర తీసుకెళ్ళిపోదాం, ఎవరి దగ్గర తీసుకెళ్ళిపోదాం. అప్పుడు నేను బైబిల్ అట్టుకుని తిరుగుతున్నాను. హల్లెలూయా. అప్పటికే నేను బైబిల్ అట్టుకుని దేవుని సువార్త చెప్తున్నాను, యేసు ప్రభు తప్ప వేరొక దేవుడు లేడు, లోకానుసారమైన ఆచారాలు సాంప్రదాయాలు పాటించొద్దని చెప్తున్నా. నాకు ఇలా ఎక్కడ తీసుకెళ్తామంటున్నారు, కట్టింతకు తీసుకెళ్తామంటున్నారు. అప్పుడు నేను ప్రార్థన చేశాను, ప్రభువా ఏంటి శోధన, నీ సేవ కొరకు కదా నేను అర్పించబడ్డ లోకంలో నువ్వే కదా తీసుకొచ్చావు నన్ను, నువ్వే కదా సేవ చేయమన్నావు, నీ సేవ చేస్తుంటే ఏంటి శోధన అని చెప్పేసి ప్రార్థించిన ప్రార్థన అందరూ బయటికి వెళ్ళిపోయారండి. ఆడు మోకాళ్ళు వేసాను. ఇందాక కొట్టారు కదా కంజిర, అలాంటి కంజిర అలాంటి కంజిర మా ఇంట్లో ఉంటాయి. ఆ కంజిరి బాగుతూ ప్రార్థన చేస్తూ పాట పాడుతూ వాక్యం చదువుతుండగా ఒక్కసారిగా ఏమైందంటే, నన్ను దేవుడు నాకు ఏం చేశారో కూడా నాకు తెలియదు అప్పటికే, ఇవన్నీ చేశారని నాకు తెలియదు. అప్పుడు దేవుడు నా ఆత్మని ఎక్కడ తీసుకెళ్ళాడంటే నాకు ఏం జరిగిందో అని చూపించడానికి దర్శనం ద్వారా నాకేం జరిగిందో అంతా చూపించేసాడు దేవుడు. నేను పలానా ఇంటికి వెళ్ళావు, పలానా తిన్నావు, పలానా ఇలా తీసి ఇలా చేసి నీకు పెట్టారు కాబట్టి ఆ దురాత్మ అంతా కూడా నీలోకి వచ్చేసింది అనేసి నాకు నాకు దేవుడు చూపించాడండి. అప్పుడు ఇంకా మోకరించి ఇంకా బలంగా ప్రార్థన చేసి ఆరాధన చేసి ఆరాధన చేస్తుండగా దేవుని ఒక వెలుగు నా పైన దిగి వచ్చింది. ఎప్పుడైతే అగ్ని అభిషేకం దిగి వచ్చిందో, ఎప్పుడైతే ఒక వెలుగు నా పైన దిగి వచ్చిందో, నాలో ఉన్న చీకటి ప్రభావం ఎలా పోయింది తెలుసండి? నేను తలుపేసి ప్రార్థన చేస్తాను, తలుపు తీసి వెళ్ళిపోయింది. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇంట్లో ఒక్కరు కూడా లేరండి. ఇంట్లో ఇంట్లో ఒక్కరు కూడా లేరు. తలుపు ఎవరు తీసాడు అంటే నాకు తెలియదు. చీకటి శక్తి తలుపు తీసుకుని బయటికి వెళ్ళిపోయింది. హల్లెలూయా. కాబట్టి దేని బిడ్డలారా, మీకు బలము లేనప్పుడు, మీకు శక్తి లేనప్పుడు, ఏదైనా సాతాను తంత్రం మీ మీద ప్రయోగం చేసినప్పుడు మీరు ఎక్కడెక్కడికో వెళ్ళవలసిన అవసరం లేదు, ఏవేవో చేయవలసిన అవసరం లేదు. అటుకంటే శక్తిమంతుడు, అటువంటి సర్వాధికారి అయిన యేసయ్య మనకు ఉన్నాడు. ఆయన ఎదుట మోకలేస్తే ఏది కూడా నిలబడదు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేని బిడ్డలారా, ఒకప్పుడు నాకు శక్తి లేదు, ఆ సమయంలో నాకు శక్తి లేదు, నాకు బలం లేదు. దేవుడు ఏం చేశాడంటే ఆ ప్రార్థించగానే దేవుడు శక్తిని బలాన్ని ఇచ్చాడు. దేవుని స్తోత్రం కలుగును.
కాబట్టి దేవుని బిడ్డలారా, మోషే పొందుకున్నటువంటి బలము, మోషే పొందుకున్న శక్తి, ఎలీషా చుట్టూ ఉన్నటువంటి కంచె, ఏ శత్రువు బాణం కూడా, ఏ చీకటి తంత్రములు కూడా నీ మీదకి రాకుండా కంచె నీకు ఉండాలంటే నువ్వేం చేయాలంటే ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. హల్లెలూయా. ఈ యొక్క ఉపవాస కూటాలు ఎవరైతే పాల్గొని ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తా ఉన్నారో వారి కుటుంబాల చుట్టూ, ఈ సంఘము చుట్టూ నా దేవుడు ఎలీషా చుట్టూ ఉంచిన కంచె ఉంచిన గాక. ప్రతి నెల ప్రతి నెలకి ఆ కంచె అభివృద్ధి చేయను గాక. ఇంకా ఉన్నతముగా దేవుని యొక్క ఫైర్ రెట్టింపు చేయను గాక.